బీచ్ లో మెగా బ్రదర్స్ ఇంటి కోడలు వరుణ్ తేజ్ భార్య లావణ్య త్రిపాఠి సందడి చేశారు. తను తీస్తున్న web series movie Miss Perfect promotions లో భాగంగా బీచ్ క్లీన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైజాగ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన బీచ్ క్లీనింగ్ కార్యక్రమంలో మిస్ పర్ఫెక్ట్ టీం అలాగే హాట్స్టార్ డిస్నీ వారు సంయుక్తంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. వైజాగ్ అంటే తనకు ఎంతో ఇష్టమని, అనేక సూపర్ హిట్ సినిమాలు ఇక్కడే షూట్ చేశారని లావణ్య అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలతో పాటు నగరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆమె సూచించారు.
సరే, ఆ డిసిప్లిన్ చాలా important. So I'm telling you each and every volunteer, అర్థమైంది కదా? సో బౌన్సర్స్ జనరల్గా అవసరం లేకుండా మనం చేయాలి.
నా చేయి చేయి.
అంతే. సెల్తీ అమ్మా.
అలా మీరు కొంచెం
వెనక్కి పదండి, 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 వెనక్కి పదండి అన్న. రండి అన్న, అలా తీసిరండి. కాదే నీకు ఇంకా వేయలేదు, ఆగు, ఇంకేస్తాను.
It's also World uh, Cleanliness Day from January, and the initiative of cleaning, keeping the Vizag beaches clean, um, it's going to go on for four weeks. And చాలా చాలా మంది వచ్చారు ఈ రోజు. అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. There are so many volunteers. Uh, అందరికీ అదే ఇనిషియేటివ్, అదే goal to uh, keep their beaches and their city clean. Already Vizag is one of the cleanest city in the in, the, in India, and uh, I I can see that why it is like that.
కాదు, వాయిస్ రాదు,
Uh, ఇక్కడ ఉన్న ఇక్కడ సిటిజన్స్ అందరూ అందరికీ చాలా you know they love their city and అలాగే ఉండాలి. You have to love your city like your home. So అది చూసి నాకు you know I'm very happy and very obviously very energized and very uh, you know really looking forward to you know join them in cleaning the beaches. Thank you.
మన వెబ్ సిరీస్ ద్వారా కానీ, ఇప్పుడు మీరు ఈ రోజు చేసే క్లినిక్ పార్టిసిపేట్ కానీ, పబ్లిక్ ఏ మెసేజ్ ఇద్దాం మనం?
Public ఇదే మెసేజ్
వాయిస్ రాదు, ఏ మెసేజ్ లేదా?
ఇవ్వాలి that you know you have to see your city as your home. మీరు మీ ఇంటిని ఎలా క్లీన్ క్లీన్ చేస్తారు, ఎలా మెయింటైన్ చేస్తారు, అలాగే సేమ్ మీ సిటీ కోసం కూడా చేయాలి, because you live in it, it's like a bigger home.
నువ్వు పోతే ఉంటే వెళ్తూ ఉంటావండి ఎప్పుడు, నాకు అర్థం అవుతుంది. అలాగైతే నువ్వు ఇలా ఉండిపోతావు, ముందు రావు ఇంకా.
So అది నా మెసేజ్.
కొంచెం డౌన్ చేయాలి.
Eco zero plastic, eco zero pollution.
Plus Hotstar and uh, beautiful Lavanya Tripathi and Abhigna have collaboratively taken as the Miss Perfect.
మనం ఎప్పుడు ఏ వర్క్ చేసినా ఎలా చేసినా సరే ఆ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. సో.